మనకి నోట్లో కానీ నోటి చుట్టుపక్కల కానీ ఉమ్ము ప్రొడ్యూస్ చేసే గ్రంథులు ఉంటాయి. అందులో మెయిన్ గా parotid, submandibular gland, sublingual gland and minor salivary glands అంటారు. ఈ మైనర్ సలైవరీ గ్లాండ్స్ నోరంతాను గొంతులో వరకు ఉంటాయి. సో వీటిలో ఏ గడ్డ వచ్చినా దాన్ని ట్యూమర్ కింద తీసుకోవాలి. ఆ ట్యూమర్ లో మనకి బినైన్ ఉండొచ్చు, అంటే నాన్ క్యాన్సరస్ అండ్ క్యాన్సర్ కాకుండా నార్మల్ గడ్డ అయి ఉండొచ్చు, లేదా క్యాన్సరస్ గడ్డ అయి ఉండొచ్చు. బేసిక్ గా రెండు రకాలుగా విభజిస్తారు. WHO classification ప్రకారం ఈ బినైన్ కండిషన్స్ అంటే non cancerous conditions. Non cancerous conditions అంటే ఇవి ఒక చోటు నుంచి ఒక చోటికి పాకవు, అక్కడే ఉంటాయి. తీసేసినా మళ్ళీ వచ్చే అవకాశాలు చాలా తక్కువ ఉంటాయి. రెండోది క్యాన్సరస్ కండిషన్స్. క్యాన్సరస్ కండిషన్స్ అంటే అక్కడ ఎక్కువ పాకుతుంది, వేరే డిస్టెంట్ మెటాస్టాసిస్ అంటే దూరం వేరే చోటికి పాకే ఛాన్సెస్ ఉంటాయి, అవి క్యాన్సరస్. సో ఈ నాన్ క్యాన్సరస్ లో మనకి మోస్ట్ కామన్ గా వచ్చేది ప్లియోమార్ఫిక్ ఎడినోమా, అండ్ తర్వాత వార్తిన్స్ ట్యూమర్, ఆంకోసైటోమా, సిస్టెడినోమా, ఇలాగా క్లాసిఫికేషన్ లో ఉంటాయి. క్యాన్సరస్ లో మోస్ట్ కామన్ గా చూసేది మ్యూకో ఎపిడర్మాయిడ్ కార్సినోమా అండ్ తర్వాత ఎడినాయిడ్ సిస్టిక్ కార్సినోమా, తర్వాత acinic cell carcinoma, adenocarcinoma, squamous cell carcinoma, pleomorphic X carcinoma, ఇలాగా చాలా రకాలుగా విభజించారు అనమాట. సలరీ గ్లాండ్ ట్యూమర్స్ అనేవి చాలా రేర్. బట్ దీనికి ఇది రావటానికి కారణం అనేది ఎగ్జాక్ట్ గా ఇప్పటి వరకు అంత క్లారిటీ అయితే లేదు. బట్ ఇది ఎందుకు ఏదైనా క్యాన్సర్ కానీ ఏదైనా రావడానికి మన డిఎన్ఏలో మ్యుటేషన్స్ అయితే మాత్రం ఆ సెల్ అబ్నార్మల్ గా రీప్రొడ్యూస్ చేస్తుంది. ఆ సెల్ లో కూడా ఇంకా డిఎన్ఏలో చేంజెస్ వస్తే అది క్యాన్సరస్ గా అయ్యే అవకాశం ఉంటుంది. ఉమ్ము గ్రంథుల ప్రధాన లక్షణాలు ఏంటంటే నార్మల్ బినైన్ గడ్డలు అనుకోండి, మనకి చేత్తో కానీ తగి పట్టుకున్నా తగులుతా ఉంటాయి, అవి డౌట్ఫుల్ గా తీసుకోవాలి. అంటే గడ్డ ఒకటి వచ్చింది దాన్ని చూపించుకోవాలన్నమాట. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు అదే క్యాన్సరస్ గడ్డలు అనుకోండి, కొన్నిసార్లు ఈ చుట్టూ ఉన్న నరాల్లోకి వెళ్ళి నరాల వీక్నెస్ రావటము, పెయిన్ రావటము, చెవిలో పెయిన్ రావటము, ఇలాంటి ఇబ్బందులు అయితే ఉంటాయి. ఫేషియల్ నర్వ్ పాలసీ అంటారు. అంటే పరోటిడ్ లో వస్తే కొన్నిసార్లు ఫేషియల్ మజిల్స్ అనేవి పారాలసిస్ అయిపోతాయి. ఈ లక్షణాలన్నీ ఉంటాయి. ఇంకా మైనర్ సలైవరీ గ్లాండ్స్ కి అయితే కొన్నిసార్లు నోట్లో అంగిట్లో ఉబ్బటము, దాని బయాప్సీ పోనీ అది పుండు అయిపోవటము, ఇలాంటివన్నీ అవుతాయి. సో ఇవన్నీ చూపి డౌట్ వచ్చే వెంటనే డాక్టర్ని సంప్రదించాలి. సో సలైవరీ గ్రంథులకి ట్యూమర్స్ దీంట్లో నేను చెప్పినట్టుగా బినైన్, క్యాన్సరస్ అంటే నాన్ క్యాన్సరస్, క్యాన్సరస్. బినైన్ గడ్డలకి అంటే నాన్ క్యాన్సరస్ కి నార్మల్ గా సర్జరీ అనేది ఆప్షన్.
ఓకే, సో సర్జికల్ గా ఎక్సిషన్ చేసేస్తే మళ్ళీ తిరగబడే అవకాశాలు కానీ మళ్ళీ వచ్చే అవకాశాలు కానీ చాలా తక్కువ ఉంటాయి. రెండోది క్యాన్సరస్. క్యాన్సరస్ లీజన్స్ లో కూడా ఫస్ట్ సర్జరీ చేసిన తర్వాత మళ్ళీ తిరగబడకుండా రేడియేషన్ కానీ కీమోథెరపీ కానీ తీసుకోవాల్సి ఉంటుంది. సర్జరీ కూడా మనకి ఏరియా అంటే వచ్చే గ్రంథిని బట్టి, పెరోటిడ్ అనుకోండి, పెరోటిడెక్టమీ, దాంట్లో మేజర్ గా మనకి ఫేషియల్ నర్వ్ అనేది ప్రిజర్వ్ చేయడానికి చూసుకోవాలి. తర్వాత రేడియేషన్, ఈ సర్జరీ అయిన తర్వాత మళ్ళీ తిరగబడకుండా చూసుకోవడానికి రేడియేషన్ ఇస్తారు. రేడియేషన్ లో కూడా 3 రకాలు మీకు చెప్పినట్టు, అది ఎక్స్టర్నల్ బీమ్ థెరపీ అంటే ఎక్స్రేస్ వాడి క్యాన్సర్ కణాలని చంపటం అనమాట. రెండోది ఈ ప్రోటాన్ థెరపీ. ప్రోటాన్ థెరపీ అనేది అడ్వాన్స్డ్ ఉంది, ఇప్పుడు అన్ని చోట్ల అవైలబిలిటీ లేదు. మూడోది కీమోథెరపీ. కీమోథెరపీ అంటే మందులు ద్వారా క్యాన్సర్ కణాల మీద యాక్ట్ చేసేది. సో ఈ 3 పద్ధతుల్లో మనం క్యాన్సర్ అనేది ట్రీట్ చేస్తాము. మనం డాక్టర్ని ఎప్పుడు కన్సల్ట్ అవ్వాలి అంటే, ఏదైనా చెప్పాను కదా, ఈ లక్షణాలను బట్టి మేజర్ గా మనం డాక్టర్ని కలవాలి. ఇప్పుడు ఆ ఫేషియల్ నర్వ్ వీక్నెస్ కానీ, లేకపోతే ఏదైనా గడ్డ తగలటం కానీ, గడ్డ మనకి ఇవి చాలా పెరుగుతున్నట్టు అనిపిస్తున్నా, ఈ వరి మనకి ఇబ్బంది కలుగుతున్నట్టు వెంటనే మీరు డాక్టర్ని కలవాలి. సలవరీ గ్రంథుల్లో ట్యూమర్స్ రాకుండా ఉండటానికి అలా స్పెసిఫిక్ గా, ఎందుకంటే దాన్ని రావటానికే స్పెసిఫిక్ ఇబ్బందులు అయితే అదే స్పెసిఫిక్ కారణాలు ఏం తెలియవు కాబట్టి, so anything early detection is better అనమాట. అందుకే సో త్వరగా మనకి డౌట్ వస్తే వెంటనే డాక్టర్ని సంప్రదించాలి.